ముందుగా ఒక కప్పు తీసుకోవాలి. కప్పుకు ఫెవికాల్ రాసి అట్ట మీద స్టిఫ్ చేయాలి. మావాడు ఏం చేస్తుండో మాకు తెలియదు, కానీ ఏదో చేస్తాడు చూడుర్రి మీరు.
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది ఎందుకు ఎత్తుండో కూడా నేను చెప్పా. మీకు అర్థమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏం చేస్తుండో తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి.
పార్ట్ 2 కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. గమ్ అయిపోయింది ఫ్రెండ్స్, ఈ గమ్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే.
మనం ఒక అట్టకు ఫెవికాల్ రాసుకోవాలి. ఫెవికాల్ రాసుకున్నాక ఒక బాక్స్ తీసుకొని, మేము ఒక చాక్లెట్ బాక్స్ తీసుకున్నాము. దాంట్లో ఈ అట్ట ముక్కకు ఫెవికాల్ రాసుకొని దాంట్లో స్టిఫ్ చేయాలి. ఏదో different గా తయారు చేస్తున్నాము. మీకు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మెల్లంగా కట్ చేయండి, మళ్ళీ చినిగిపోతే బాగా ప్రాబ్లం అవుతుంది.
వాడు ఏం చేస్తాను
స్లో స్లో స్లో
దూసుకుంటుందా ఏం చేస్తుంది?
ఏమో రెడీ అవుతుంది.
మెల్లంగా కట్ చేయండి,
గీడ పెట్టింది రబ్బరా దూరం దొరకదు.
దొరకదు.
ఓకే.
ఓకే, మావాడు అగో అది పెట్టిండు క్యాప్, తర్వాత బాటిల్ పెట్టిండు, తర్వాత దానికి మూత పెట్టిండు. ఇప్పుడేమో ప్లాస్టర్ ఎత్తాడు. అదేంటిదో ఏమో మీరే చూడుర్రి. చుట్టూ ప్లాస్టర్ ఎత్తుండు. మొత్తం చుట్టవరా, సగం సగం చుట్టాడు చూడు. మా దగ్గర లేవు ప్లాస్టర్లు.
అది సక్సెస్ కాలేదు. ఆ ప్లాస్టర్ ఎందుకు వేస్ట్ చేస్తారని దీన్ని కొట్టిస్తున్నా.
అదే ఇస్తాడు ప్లాస్టర్.
మీరు కూడా ఇలా ఆదా చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఏమవుతుంది? అదేంటిది?
ఇది వాటర్ ప్యూరిఫై ఫ్రెండ్స్. దీంట్లో నీళ్ళు ఇక్కడ నుంచి వస్తాయి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వస్తాయి.
వాటర్ ఎక్కడికి వెళ్ళి వస్తాయి?
ఇలా ఇది దీన్ని ఇట్లా దింపితే నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్.
అది ఆఫ్ చేస్తే ఆగుతాయి, ఆన్ చేస్తే వాటర్ వస్తాయి.
ఆఫ్ చేస్తే ఆగితే, ఆన్ చేస్తే వాటర్ వస్తాయి
ట్యాబ్ లెక్క. మీరు కూడా ఇట్లా తయారు చేసుకోండి.
ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
మేము ఒక చాక్లెట్ డబ్బాని different గా తయారు చేసి వాటర్ బోరింగ్ లెక్క వాటర్ వచ్చేటట్టు చేసినాం. మీరు కూడా తయారు చేసుకోండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.